జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, రోజులాగానే ఈరోజు కూడా రామాయణంలోంచి ఒక చిన్న వృత్తాంతం విందాం. నిన్న జరిగిన కథ. దశరథుడు నూతన వధూవరులతో అయోధ్య నగరం చేరుకుంటూ ఉండగా మార్గమధ్యలో ఆకాశం నుండి ప్రళయ గర్జనలుతో శబ్దాలు వినిపించాయి. పరశురాముడు గండ్రగొడ్డలి చేత పట్టుకుని ఎదురయ్యాడు. పరశురాముని కళ్ళు నిప్పులు కక్కుతున్నాయి. ఆగ్రహావేశాలతో పరశురాముడు ఇరవై ఒక్కసార్లు భూమండలాన్ని ప్రదక్షిణ చేసి దుష్టక్షత్రియులను సంహరించిన ఈ పరశురాముడు ఉండగా ఈ భూమండలంలో మరి ఒక రాముడా? ఎవడతడు? అయోధ్య నగరాధీశుడైన నీ కుమారుడని విన్నాను అని దశరథుడిని ప్రశ్నించాడు. భుజబలం ఉన్నవాడే నీ రాముడైతే నా చేతిలో ఉన్న ఈ వైష్ణవ చాపాన్ని ఎక్కుపెట్టమను అన్నాడు పరశురాముడు. దశరథుడు భయకంపితుడై రామునిపై కరుణ చూపమని పరశురాముని వేడుకుంటున్నాడు. అప్పుడు చిరునవ్వుతో శ్రీరాముడు పరశురాముని చేతిలోని వైష్ణవ చాపాన్ని అందుకున్నాడు. వెనువెంటనే పరశురామునిలో గల దివ్యక్షాత్ర తేజం, యావత్ శక్తి శ్రీరామునిలో ప్రవేశించాయి. రాముడు శ్రీమన్నారాయణుడు అని గ్రహించిన పరశురాముడు తన అవతారం పరిసమాప్తి అయిందని గ్రహించి శ్రీరాముని స్తుతి శ్రీరాముని స్తుతించి వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న అందరిలోనూ ఆశ్చర్యం, ఆనందం చోటు చేసుకున్నాయి. క్షేమంగా అందరూ అయోధ్య నగరానికి చేరుకున్నారు. దీనితో మనం బాలకాండ బాలకాండని ముగిస్తున్నాం. ఈరోజు అయోధ్యకాండని మొదలు పెడుతున్నాం. పిల్లలు, ఈరోజు మనం అయోధ్యకాండలోని మొదటి వృత్తాంతం శ్రీరాముని పట్టాభిషేక నిర్ణయం విందాం. అయోధ్య నగరం చేరుకున్న దశరథుడు నగరమంతటా వైభవంగా పండగ చేయమని ఆదేశించాడు.
పండితులకు సత్కారాలు, విందులు చేయించాడు. కొత్తగా పెండ్లైన వధూవరులతో అంతఃపురమంతా కళకళలాడుతోంది. దశరథుడు, ఆయన భార్యలు అంతఃపుర సందడి చూసి మురిసిపోతున్నారు. దశ దశరథుడు ఇన్నాళ్ళు రాజ్యపాలన చేసి అలసిపోయాడు. వయోభారం వల్ల రాజకార్యాలు నిర్వహించడం కష్టమైపోతుంది. జ్యేష్ఠుడైన రామునికి పట్టాభిషేకం జరిపించాలని కున్నాడు. వశిష్ఠుల వారికి, మంత్రి సుమంతునికి ఈ విషయం చెప్పాడు. జ్యేష్ఠ కుమారునికి రాజ్యాధికారం ఉన్నదని, అందున శ్రీరాముడు సమర్థుడు, పరాక్రమవంతుడు కనుక అందరూ అంగీకరించారు. వశిష్ఠుడు శుభముహూర్తం నిర్ణయించాడు. రాముని పట్టాభిషేకం జరగనున్నదని నగరమంతటా తెలిసింది. ప్రజలు సంతోషంతో ఉప్పొంగిపోయారు. పట్టాభిషేకానికి నగరంలో ఏర్పాటు చేసు పట్టాభిషేకానికి నగరంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. నగరమంతటా ఎటు చూసినా తోరణాలు, పూలు, మంగళ వాయిద్యాలు, నాట్యాలతో కోలాహలంగా ఉంది. దీపాలంకరణలతో అయోధ్య నగరం వెలుగులు జిమ్ముతోంది. మేనమామల ఇంట ఉన్న భరతుడు, శత్రుఘ్నులకు కబురు పంపారు. పలు దేశాల రాజులకు, సామంతులకు ఆహ్వానం పంపించారు. అర్థమైంది కదా పిల్లలు ఈరోజు వృత్తాంతం? రేపు మరొక వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం. అందరూ చక్కగా కథ వినండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరేనా? రేపు అయోధ్యాకాండలో మరొక వృత్తాంతంతో కలుద్దాం. జై శ్రీరామ్.